కాల్పుల విరమణ మోదీ సర్కార్ అంగీర అంగీకారంపై దేశం విస్మయం. మధ్య ఇట్లా కాల్పుల విరమణతోటి మోడీ సర్కార్ తీసుకున్న నిర్ణయం మీద దేశ ప్రజలు వాస్తవంగా షాక్ అయింది. మోడీ ఖచ్చితంగా ఏదో పరిష్కారం చూపుతాడని అందరం అనుకున్నాం. చాలామంది అయితే ఇది పాక్ ఆక్రమిత కాశ్మీర్ ఉన్నది కదా, ఇక పాక్ ఆక్రమిత కాశ్మీర్ మోడీ ఒక్కడే దేశంలో కలుపుతారా అని భ్రమపడ్డారు. నేనేమన్నా ఆక్రమిత కాశ్మీర్ని ముట్టుకోవడం ఎవని తరం కాదని చెప్పిన నేను. నీ మోడీ కాదు, నీ మోడీ జేజమ్మ వచ్చినా కూడా కాదు అని చెప్పిన. దాని మీదికి పోలేము అని చెప్పిన నేను ముందే. వాస్తవాలను గ్రహించలేని ప్రజలు మోసపోతూనే ఉంటారు. చాలామంది ఏమనుకున్నారు, ఇక పాక్ ఆక్రమిత కాశ్మీర్లోకి పోవడం, అక్కడ నుండి సామాన్య ప్రజలను కూడా అటు పాక్ తరిమి కొట్టడం, ఇటు పాక్ ఆక్రమిత కాశ్మీర్ని కలుపుకోవడం, దేశంలో విలీనం చేయడం, ఇక శాశ్వతంగా పాకిస్తాన్కు మనకు ఏమాత్రం శత్రుత్వం మిత్రుత్వం లేకుండా దాన్ని సమస్యను పరిష్కరించడం, ఇది జరగబోతుంది అనుకున్నాం. కానీ జరగలే, జరగదుగాక జరగదు, అది నాతోటి కూడా జరగదు అని మోడీ గారు చేతులు ఎత్తేసినట్టు మనకు స్పష్టంగా కనబడుతుంది. ఇంక ఇది ఎప్పటికీ జరగదు, అయిపోయింది. మోడీ గారు ఏదైనా చేస్తే మోడీ గారే చేయాలి. ఎందుకంటే పదకొండవ పదకొండవ సంవత్సరం ఆయన ఇప్పుడు ప్రధాని. దేశ పరిస్థితులు, దేశ భౌగోళికం, దేశ ఆర్మీ, దేశంలోని సర్వం ఆయనకు అర్థమై ఉంటాయి. కాబట్టి ఏ నిర్ణయం దేశ శ్రేయస్సు కోసం తీసుకోవాలన్నా పాకిస్తాన్ నుండి ఆయనకే సాధ్యం. మరి ఆయనే చేతులు ఎత్తేసిందంటే మళ్ళీ ఇట్లా మూడు మూడు సార్లు ఒక ప్రధాన్ని ఎన్నుకునే అవకాశం భవిష్యత్తులో ఎవ్వడికి కూడా రాదు. ఎందుకంటే హిందుత్వం అనే ఒక మాయతోటి ఆయన మూడు సార్లు ప్రధాని అయ్యే అవకాశం వచ్చింది. మరి మూడు సార్లు ప్రధాని అయ్యి శత్రు దేశంతో శాశ్వతమైన పరిష్కారాన్ని చూపించలేని ఒక ప్రధానిగానే మిగిలిపోయే అవకాశం ఉన్నది. కాబట్టి ఇది మనకు ప్రమాదమే. పాకిస్తాన్ అటు ఉండనే ఉన్నది, ఇటు పాక్ ఆక్రమిత కాశ్మీర్ ఉండనే ఉన్నది, ఇటు మనం ఉండనే ఉన్నాం. ఈ రపరప ఇంకెప్పటికీ సమస్య పోదని మనకు అర్థమైంది.